Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో ఒక ముఖ్యమైన ప్రదేశాన్ని మీకు చూపించబోతున్నాను. అది పిలాతు అధికార మందిరం లోపల యేసుప్రభు వారికి సిలువ ఎత్తిన ప్రదేశాన్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ప్రదేశం పిలాతు అధికార మందిరం లోపల వైపు ఉండటం వల్ల ఈ హోలీల్యాండ్ టూర్కి వచ్చేవారందరూ ఈ ప్రదేశాన్ని చూడలేరు. కొంతమంది మాత్రమే ఈ ప్రదేశం దగ్గరకు వచ్చి చూడగలుగుతున్నారు. ఇప్పుడు ఆ లోపల ఉన్న ప్రదేశాన్ని కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనం పిలాతు అధికార మందిరం లోపల వైపు ఉన్నాం. ఇదంతా పిలాతు అధికార మందిరం లోపల వైపు ఉన్న భాగమే. ఈ బయట యేసుప్రభువారు సిలువ మోసుకుంటూ గొల్గొతా కొండకు వెళ్ళిన దారి ఉంటుంది. దాన్ని వయా డోలరోసా అంటారు. సహజంగా టూర్కు వచ్చేవారు బయట వైపు నుంచి నడుచుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ లోపల ఉన్న ఈ ప్రదేశానికి రాలేరు. దీనికి ప్రత్యేక అనుమతి కావాలి. అందుకని వారందరూ ఈ లోపల వైపుకు రాలేకపోతున్నారు. ఈ లోపల వైపు కూడా ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి, ఈ పైన సీలింగ్, ఈ కట్టడం, ఈ గోడలు ఇవన్నీ చూస్తుంటే ఇది పాతకాలపు భవనం అని మనకి అర్థమవుతుంది. ఇది హేరోదు కట్టిన ప్యాలెస్. యేసు ప్రభు వారికి సిలువ వేసే కాలంలో ఇది పిలాతు అధికార మందిరంగా ఉపయోగించబడింది. ఆ రోజుల్లో ఇక్కడే రోమా సామ్రాజ్యపు మిలిటరీ బెటాలియన్ ఉండేవారు. ఆ రోజు యేసు ప్రభు వారిని ఈ భవనంలోని ఒక గదిలో ఆయన భుజంపై సిలువ పెట్టి ఆయనను ఇక్కడి నుండి గొల్గొతా కొండ వద్దకు నడిపించుకుంటూ తీసుకుని వెళ్లారు. ఇప్పుడు మనం ఆయనకు సిలువ ఎత్తిన ఆ ప్రదేశం వద్దకు వెళ్ళి చూద్దాం. ఈ భవనం చూస్తుంటే, ఈ పైన సీలింగ్, ఈ గోడలు, ఈ కట్టడం చూస్తుంటే మీకు అర్థమైపోతుంది ఇది ఈనాటి కట్టడం కాదు అని. యేసు ప్రభువారు పుట్టక ముందే ఈ ప్యాలెస్ను హేరోదు నిర్మించాడు. యెరూషలేము పాతపట్నం మొత్తంలో యెరూషలేం దేవాలయం తర్వాత చూడదగిన ముఖ్యమైన ప్రదేశం ఈ హేరోదు ప్యాలెస్. ఇప్పుడు మనం చూసేదంతా హేరోదు రాజు కట్టిన ప్యాలెస్. అంటే దీనిలో పిలాతు కూడా ఉన్నాడనుకోండి. రోమా సామ్రాజ్యపు మిలిటరీ సైన్యం మొత్తం ఆ రోజుల్లో ఇక్కడే ఉండేది. వారికి నీళ్లు ఈ ప్రదేశం నుంచే వచ్చేవి. ఇప్పుడు క్రింద అండర్ గ్రౌండ్లోకి వచ్చి భవనం లోపల ఈ పరిసర ప్రదేశాలను చూసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ నుండి ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. అంటే Pilat palace మొత్తాన్ని మనం చూసుకుంటూ వెళ్తున్నాం. ఇదిగో పైకి వెళుతుండగా ఇక్కడ గోడ మీద ఒక బోర్డు కనబడుతుంది చూసారా? ఇది water system of the temple mount అనే బోర్డు కనబడుతుంది కదా. ఈ టెంపుల్ మౌంట్కి అంటే ఆలయ పర్వతానికి ఇక్కడి నుండే నీళ్లు సరఫరా అవుతూ ఉంటాయి అని ఈ గోడ మీద బోర్డు పెట్టి చూపిస్తున్నారు.
ఈ గోడల మీద ఆ పూర్వకాలపు చరిత్రను తెలియజేస్తూ ఈ గోడ మీద మ్యాప్ను, అప్పటి ఫోటోలను కొన్ని, అలాగే కొన్ని వివరాలను కూడా ఈ అద్దం పెట్టెలో పెట్టి ఇలా ఉంచారు. గత చరిత్రలో జరిగిన విషయాలను మనం తెలుసుకోవడానికి ఇక్కడ ఇలా పెట్టి చూపిస్తున్నారు. వీటి గురించి తెలుసుకోవడానికి మాకు సమయం లేదు, అందుకనే మేము ఇవన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. ఇక్కడ ఈ గది లోపల ఆనాటి వస్తువులు కూడా ఉంచారు. ఇవి హేరోదు కాలం నాటి వస్తువులు. అంటే యేసు ప్రభువారు బాలుడిగా ఉన్న కాలంలో అప్పటి వారు హేరోదు రాజు ఈ భవనం లోపల వాడిన వస్తువులు ఇక్కడ మ్యూజియం లాగా ఇలా పెట్టి మనం చూడ్డానికి ఉంచారు. ఆ కాలంలో వాడిన అప్పటి కుండలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆ రోజుల్లో ఈ భవనంలో దొరికిన కొన్ని వస్తువులు, మట్టి కుండలు ఇక్కడ పెట్టి ఇక్కడికి వచ్చేవారందరూ చూడడం కోసం చూపిస్తూ ఉన్నారు. ఈ భవనం లోపలికి రావడానికి ప్రత్యేక అనుమతి కావాలి అని చెప్పాను కదా, అందుకని అందరూ ఈ ప్రదేశాన్ని చూడలేరు. ఇదిగో చూడండి, ఈ వస్తువులన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఇదిగో అప్పటి ప్రతి చిన్న చిన్న కుండ ముక్కల్ని కూడా చాలా జాగ్రత్తగా ఉంచి మనకు చూపిస్తూ ఉన్నారు. ఆ రోజుల్లో వాడిన పాత్రలు, రాళ్ల ముక్కలు అన్నీ ఇక్కడ జాగ్రత్తగా ఉంచారు. ఇప్పుడు మనం ఈ గది బయటకు వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడ నుండి యేసు ప్రభు వారికి ఆ రోజు సిలువ ఎత్తిన ప్రదేశానికి వెళ్దాం. ఈ గోడలు ఈ విధంగా ఉన్నాయి. మరలా ఇక్కడ ఈ గది కొంచెం చీకటిగా ఉంది. ఇప్పుడు అవతలి వైపుకి వెళ్ళాలి. ఈ భవనం చూసారా ఎలా ఉందో? ఇది రెండు వేల సంవత్సరాల క్రితం నిర్మించిన హేరోదు రాజు భవనం. ఇలా ఆనాటి చరిత్రను, యేసుప్రభు వారి చరిత్రను తెలియజేసే ఎన్నో ఆధారాలు సజీవ సాక్ష్యాలుగా ఇంకా ఇప్పటికీ మన కోసం దేవుడు ఉంచాడు. అందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఇది యెరూషలేము దేవాలయానికి ఉత్తరం వైపున ఉంది. ప్రస్తుతం ఇక్కడ కొందరు విదేశీ క్రైస్తవులు కూర్చొని ప్రేయర్ చేసుకుంటూ ఉన్నారు. ఆ రోజుల్లో ఇక్కడ జరిగిన చరిత్రను వారు తెలుసుకుంటూ ఉన్నారు.
La residencia de los procuradores romanos. Ahí vivían. Solamente subían a Jerusalén para las grandes fiestas. ¿Para qué? Para evitar eh,
ఈ ప్యాలెస్లో క్రింద ఒక జైలు ఉంది. ఆ జైలులోనే బరబ్బా అనే బందిపోటు దొంగను, ఆ రోజు యేసుప్రభు వారి కుడి ఎడమ ప్రక్కల సిలువ వేయబడిన దొంగలను కూడా ఈ క్రింద ఉన్న జైలులోనే ఉంచారు. ఇంకా అనేక మంది నేరస్తులను కూడా ఆ జైలులో ఉంచారు.
ఆ జైలులోనే యేసు ప్రభు వారిని కూడా కాసేపు ఉంచినట్లు చరిత్ర చెబుతోంది. ఆ వీడియోను నేను ఇంతకు ముందే మన ఛానల్లో చూపించాను. అంటే యేసు ప్రభు వారిని ఆ రోజు ఇక్కడ పెట్టిన జైలుని నేను ఇంతకు ముందు మీకు వీడియోలో చూపించాను. యేసు ప్రభు వారిని పెట్టిన జైలు చూడని వారు ఆ వీడియో లింక్ నేను కామెంట్ సెక్షన్లో ఇస్తాను, చూడండి. ఈ ప్రదేశానికి అందరూ రాలేకపోతున్నారు, ఎందుకంటే ఈ Pilat palace లోపల అంతా చూడాలంటే ప్రత్యేక అనుమతి కావాలి, పైగా ఒక రోజంతా పడుతుంది. యేసుప్రభు వారికి సిలువెత్తిన ప్రదేశం దగ్గరికి వెళ్లే వరకు ఈ ప్రదేశాలను చూస్తూ ఆ రోజు జరిగిన సన్నివేశాన్ని గుర్తు చేసుకుందాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ప్రకారం ఆ రోజు యేసుప్రభు వారిని పిలాతు విచారిస్తూ ఉన్నాడు. ఆయన చేసిన నేరం ఏమీ పిలాతుకు కనబడలేదు. అదే విషయాన్ని ప్రధాన యాజకులతోనూ యూదుల పెద్దలతోనూ ఆయన చెప్పాడు. అయినా ఆయన మీద అబద్ధపు నేరాలు మోపుతూనే ఉన్నారు. కానీ పిలాతు ఈయన యందు నాకు ఏ నేరం గాని ఏ దోషం గాని కనబడడం లేదు అని పదే పదే చెప్తుంటే వాళ్ళు ఇలా అన్నారు, ఇతను గలిలయ నుండి యూదయ దేశం వరకు ప్రజలను రెచ్చగొడుతున్నాడు. కైసరుకు పన్ను కట్టవద్దని, నేనే క్రీస్తును, నేను యూదుల రాజును అని ప్రజలను రెచ్చగొడుతున్నాడు అని ఇంకా పట్టుదలగా చెప్పారు. ఈ మాట వినగానే ఇతను గలిలీయుడా అని పిలాతు అడిగి, అయితే గలిలయ ప్రాంతానికి రాజైన హేరోదు దగ్గరికి ఇతన్ని పంపిస్తాను అని అన్నాడు. ఆ రోజుల్లో గలిలయ ప్రదేశాన్ని హేరోదు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ రోజుల్లో అంటే యేసు ప్రభువారికి సిలువ వేసే రోజు హేరోదు యెరూషలేముకు వచ్చి యెరూషలేములోనే ఉన్నాడు. కాబట్టి పిలాతు యేసు ప్రభువారిని హేరోదు వద్దకు పంపించాడు. అప్పుడు హేరోదు యేసు ప్రభువారిని చూసి చాలా సంతోషించాడు. ఎందుకంటే హేరోదు యేసు ప్రభువారు చేసిన ఎన్నో అద్భుతాల గురించి విన్నాడు. ఆయన ఒక అద్భుతం చేస్తుండగా తను కూడా చూడాలని చాలా కాలం నుంచి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన చేసిన అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. చనిపోయిన వారిని లేపడం, దయ్యాలు పట్టిన వారికి దయ్యాల నుంచి విడుదల చేయడం, కుష్టివ్యాధి ఉన్నవారికి కుష్టివ్యాధి నుండి స్వస్థపరచడం, ఊచకాళ్ళు ఊచ చేతులు కలిగిన వారికి కాళ్ళు చేతులు వచ్చేలా చేయడం, కళ్ళు లేని వారికి చూపు ఇవ్వడం, ఇలా సాధారణ వైద్యులు ఎవ్వరూ ఎప్పటికీ చేయలేని గొప్ప గొప్ప అద్భుతాలను యేసుప్రభువారు చేసి చాలా గొప్ప పేరు తెచ్చుకున్నారు. అందుకనే హేరోదు యేసుక్రీస్తు ప్రభువారిని చూడాలి అని అనుకునేవాడు. యేసుప్రభువారు రాగానే నువ్వు చాలా గొప్పవాడివి అని, ఎన్నో గొప్ప గొప్ప అద్భుతాలు చేశావని విన్నాను. నువ్వు చేసే అద్భుతాలను నేను కూడా ఒకసారి కళ్ళారా చూడాలని అనుకుంటూ ఉన్నాను. ఇప్పుడు నా ముందు కొన్ని అద్భుతాలు చెయ్యి అని హేరోదు యేసుప్రభువారిని అడిగాడు. కానీ యేసుప్రభువారు ఎటువంటి అద్భుతాన్ని చేయలేదు. అతనికి సమాధానం కూడా చెప్పలేదు. ఎన్నిసార్లు అడిగినా యేసుప్రభువారు కనీసం ఒక్క సమాధానం కూడా హేరోదు రాజుకు చెప్పలేదు. దాంతో హేరోదుకు చాలా కోపం వచ్చింది. యేసుప్రభువారిని తన సైనికులు తన సిబ్బందితో అవమానపరిచి ఆయనకు చాలా ఖరీదైన వస్త్రం ఒకటి తొడిగి అక్కడి నుండి మరలా పిలాతు వద్దకు పంపించేశాడు. అప్పటి వరకు పిలాతుకు హేరోదు రాజుకు అస్సలు పడేది కాదు. ఒకరంటే ఒకరికి విరోధం ఉండేది. కానీ ఆ రోజు నుండి పిలాతు హేరోదు మిత్రులయ్యారు. యేసు ప్రభువారు వారి జీవితంలో ఒక్కరోజు కనబడితేనే వారిద్దరి విరోధం పోయి వారిద్దరూ స్నేహితులుగా కలిసిపోయారు, స్నేహితులుగా మిగిలిపోయారు. అప్పుడు పిలాతు మరలా ప్రధాన యాజకులను, యూదుల పెద్దలను, శాస్త్రులను, పరిసయ్యులను తన దగ్గరికి పిలిపించి, ఇతను ప్రజలను రెచ్చగొడుతున్నాడని మీరు ఇతని మీద నేరం మోపారు. కానీ ఇతను అలా చేసినట్లు ఎటువంటి రుజువులు లేవు. ఇతని యందు ఏ దోషము నాకే కాదు హేరోదుకు కూడా కనబడలేదు. అందుకనే ఇతనిని తిరిగి హేరోదు నా దగ్గరికి పంపించేశాడు. ఇతనిలో ఏ తప్పు లేదు కాబట్టి, ఇతను ఏ నేరమూ చేయలేదు కాబట్టి ఇతనిని విడుదల చేసేస్తాను అని అన్నాడు. కానీ వాళ్ళు ఇతన్ని సిలువ వేయాల్సిందే అని పదే పదే గట్టి గట్టిగా అరిచారు. యేసు ప్రభువారిని విడుదల చేయాలని పిలాతు ఎంత తీవ్రంగా ప్రయత్నించినా అతని ప్రయత్నాలన్నీ ఆ రోజు విఫలమైపోయాయి. ఇక చేసేదేం లేక వాళ్ళ కోరిక ప్రకారం వాళ్ళని సంతోషపెట్టడం కోసం ఆ రోజు పిలాతు యేసుప్రభు వారికి మరణశిక్ష విధించాడు. అప్పుడు వారు యేసుప్రభు వారిని ఇదే ప్రదేశానికి తీసుకుని వచ్చి ఆయన భుజంపై సిలువ ఎత్తి ఇక్కడి నుండే ఆయనను గొల్గోతా కొండ వద్దకు నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళారు. అందుకే ఇక్కడ యేసుప్రభు వారు భుజంపై సిలువ ఉన్నట్లుగా ఈ మొజాయిక్ చిత్రాన్ని ఈ గోడపై ఉంచారు. యేసుప్రభు వారికి ఆ రోజు సిలువ ఎత్తిన ప్రదేశం ఇదే కాబట్టి ప్రపంచ దేశాల నుండి అనేక మంది క్రైస్తవులు ఇక్కడికి వచ్చి పిలాతు అధికార మందిరంలో ఉన్న ఈ ప్రదేశాన్ని చూసి వెళ్తుంటారు. యేసుప్రభువారు ఆ రోజు సిలువ ఎత్తుకున్న ఆ ప్రదేశంలో ఇప్పుడు మనం కూడా ఉన్నాం. క్రింద ఉన్న ఈ నేలను చూసారా? ఈ క్రింద రాళ్లను ఏమాత్రం కదపకుండా అలాగే ఉంచారు. ఇది యేసుప్రభువారు చెప్పులు కూడా లేకుండా నడిచిన దారి. ఈ నేలపై ఇప్పుడు మనం కూడా నడుస్తూ ఉన్నాం. ఈ భవనం బయట గోడపై ఆనాటి కాలపు యెరూషలేం మ్యాప్ ఇలా ఉంచారు. ఈ మ్యాప్ గురించి నేను తర్వాత వీడియోలో వివరంగా చెప్తాను. ప్రతిరోజు ఉదయం మన ఛానల్లో బైబిల్ క్విజ్ వస్తుంది. అది ఒక్క నిమిషం వీడియోనే. దయచేసి ఆ వీడియోను కూడా చూసి బైబిల్లోని అనేక ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోండి. తర్వాత వీడియోలో యేసుప్రభువారు సిలువ మోసుకుంటూ గొల్గోతా కొండ వద్దకు వెళుతుండగా జరిగిన సంఘటనల వివరాలు మీకు తెలియచేస్తూ ఆ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం మీ అనుదిన ప్రార్థనల్లో ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.